Hi friends, masala sweet corn అండి. స్నాక్స్ ఐటము ఈవినింగ్ మనము ఈ విధంగా చేసుకున్నామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. హెల్త్ కూడా చాలా మంచిది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మసాలా స్వీట్ కార్న్ ఎలా చేసుకోవాలో చూద్దాము. రెండు స్వీట్ కార్న్ కంకులు తీసుకొని ఈ విధంగా గింజలను తీసేసుకొని ఒక గిన్నెలోకి వేసేసుకుందాము. ఇప్పుడు రెండు గ్లాసులు వాటర్ వేసేసుకుందాం. హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసేసుకొని స్టవ్ పైన పెట్టి మూత పెట్టి ఉడకపెట్టుకుందాం. ఈ విధంగా బాగా బాయిల్ అవుతున్నాయి. ఫైవ్ మినిట్స్ ఉడకబెట్టుకుంటే చాలండి, త్వరగానే ఉడికిపోతాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వాటర్ అంతా వంపేసుకుందాం. ఇలా జల్లెడి గంటి తీసుకొని అందులో వేసేసుకుంటే వాటర్ అన్నీ కారిపోతాయి. ఏ వాటర్ ఏమని మాత్రం లేకుండా తీసుకోవాలండి. ఇవన్నీ ఒక కప్పులోకి వేసేసుకుందాము. ఇప్పుడు సన్నగా తరపెట్టుకున్న ఆనియన్ ఒకటి వేసేసుకుందాం. అలాగే పచ్చిమిర్చి రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసేసుకుందాం. అలాగే chaat masala half table spoon వేసేసుకొని, pepper powder half table spoon, మిరప్పొడి half table spoon, salt half half table spoon వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకోవాలి బాగా. ఇప్పుడు హాఫ్ నిమ్మకాయ పిండేసుకుందాం ఇందులోకి. ఇప్పుడు కొత్తిమీర సన్నగా తరబెట్టుకొని కొత్తిమీర కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో ఈజీగా మసాలా స్వీట్ కార్న్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ కార్న్ తినడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా పిల్లలకు చేయించినామంటే ఈవినింగు ఇష్టంగా తినేస్తారండి. సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా.